tenali నియోజకవర్గంలో ఒకే రోజు రెండు భారీ దొంగతనాలు జరగడం, భారీ స్థాయిలో బంగారం నగదు దోచుకోవడం తీవ్ర కలకలం రేకెత్తించింది. పట్టణంలోని చెంచుపేటలో గల ఓ ఫంక్షన్ హాల్ వద్ద కారద్దాలు ధ్వంసం చేసి విలువైన ఆభరణాలు, నగదుతో ఉన్న బ్యాగును గుర్తు తెలియని దుండగులు అపహరించుకు వెళ్లారు. దానితో పాటు కొల్లిపర మండలం తుమ్మలూరు గ్రామంలో కూడా బీరువా తాళాలు పగలకొట్టి సుమారు పది లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. ఇటీవల కాలంలో దొంగతనాలు జరగడం తగ్గింది అనుకుంటున్న సమయంలో ఒకే రోజు నియోజకవర్గంలో రెండు భారీ చోరీలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఐఆర్ఎస్ అధికారి శ్రీరామ్ శాంతిరాజు గురువారం రాత్రి చెంచుపేటలోని ఒక ఫంక్షన్ హాల్లో వివాహానికి హాజరయ్యి తిరిగి వచ్చారు. తిరిగి వెళ్లే సమయంలో కారు వద్దకు వచ్చి చూడగా అద్దాలు ధ్వంసం చేసి ఉండడాన్ని గమనించారు. కారులోని బ్యాగ్ మాయమైనట్లు గుర్తించారు. బ్యాగులో మూడు యాపిల్ ఫోన్లు, ఐదు లక్షల నగదు, వంద గ్రాముల బంగారు ఆభరణాలు, పాస్పోర్ట్, క్రెడిట్ కార్డులు ఉన్నట్లు త్రీ టౌన్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో బాధితుడు పేర్కొన్నారు. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. దానితో పాటు కొల్లిపర మండలంలో గురువారం రాత్రి తాళం వేసి ఉన్న ఇంట్లో భారీ చోరీ జరిగింది. కొల్లిపర మండలం తూములూరులో భారీ చోరీ జరిగింది. మోటూరు మధుసూదన్ రావు ఇంట్లో బీరువా తాళాలు పగలకొట్టి సుమారు పది లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు దోచుకు వెళ్లారు. మధుసూదన్ రావు రాజోలులో రైస్ మిల్ నడుపుతూ ఉండగా ఆయన భార్య పిల్లలు పండక్కి నరసరావుపేట వెళ్లారు. ఇంటి తాళం పగలగొట్టి ఉండడం గమనించిన స్థానికులు వారికి సమాచారం ఇచ్చారు. ఇంటికి వచ్చి చూసేసరికి బీరువా తాళాలు పగలకొట్టి అందులో ఉన్న తొంభై ఆరు గ్రాముల ఆభరణాలు మాయమైనట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మధుసూదన్ రావు మాట్లాడుతూ పండుగ సందర్భంగా ఇంటికి తాళం వేసి ఊరు వెళ్లామని, ఇంట్లో చోరీ అయినట్లు పోలీసులు ఫోన్ చేసి చెబితేనే తెలిసిందని, ఇంటికి వచ్చి చూడగా బంగారం పోయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఒకే రోజు ఇంత పెద్ద మొత్తంలో చోరీ జరగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నిందితుల కోసం గాలింపు ముమ్మరం చేశారు.
మసూదన్నావు అండి, తూములూరు మాది. నేను అద్దె మిల్లు అద్దె తీసుకొని రాజోల్లో ఉండి రాజోల్లో మిల్లు ఆడించుకుంటుంటాను. వారానికి ఒకసారి వచ్చి వెళ్తుంటాను. ఇంటి దగ్గర మా ఆవిడను మా పిల్లాడు ఉండి ఇక్కడ అబ్బాయి చదువుకుంటానికి ఈరోజు విజ్ఞాన కాలేజీకి వెళ్ళి వస్తుంటాడు. మా అబ్బాయి అన్న మా ఆవిడ ఇక్కడ ఉంటుంటారు. నేనేమో వచ్చి వెళ్తుంటాను. నిన్న దసరా సెలవులు ఇచ్చేసరికి మా ఆవిడన్న అబ్బాయి కలిసి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్ళారు. రెండు రోజులు గ్యాప్ వచ్చేసరికి తాళం వేసి ఉండేసరికి కనిపెట్టారు. కనిపెట్టి తాళం ఎదురు బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి బంగారు వస్తువులు దొరికినాయి, అవి తీసుకొని కొంచెం చిల్లర డబ్బులు అవి ఉంటే అవి తీసుకున్నారు. మళ్ళీ తలుపేసేసి వెళ్ళిపోయారు. అది మాకు పోలీసులు వచ్చి చెక్ చేసి చెప్పేదాకా మాకు తెలియలే. మాకు ఫోన్ చేసి ఇట్లా మీ ఇల్లు బ్రేక్ అయ్యింది, ఒకసారి చెక్ చేయాలి రండి అని ఫోన్ చేశారు పోలీసులు. ఇక అప్పుడు మేము వచ్చేసాము. వచ్చినాక ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇట్లా ఇది ఉంది, వస్తువులు అయిపోయి ఉన్నాయి. కొల్లిపర దొంగ ఎవరో చేశారని చెబుతున్నారు. ఇక్కడ సీసీ కెమెరాలు అయ్యి ఏం లేకపోవడంతో మరి ఎవరైనా మనకి ఇక్కడ తెలియలే.